Hi everyone, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే maggi noodles ఫ్రెండ్స్. ఇది ఎప్పుడు చేసుకునే ప్రాసెస్, వేడి నీళ్ళలో ఉడకబెట్టుకొని తినేది కాకుండా మా స్టైల్లో మేము ఎలా చేసుకుంటామో చూపిద్దామని వీడియో షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి, బాగా సూపర్గా టేస్టీగా ఉంటుందన్నమాట. దీని ప్రాసెస్ ఫస్ట్ ఒక కడాయి పెట్టేసి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేయండి. ఇంకా దీంట్లో పోపు దినుసులు వేసుకోండి, ఆవాలు, కరివేపాకు, మీకు కావాలంటే ఇవి శనగబేడలు, ఉద్దిబేడలు, అవి పోపు దినుసులు ఏమేమి ఉంటాయో అవన్నీ వేసేయండి. ఆవాలు, కరివేపాకు వేసి అవి చిటపట అయిన తర్వాత క్యారెట్ సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్నాను. మీకు కావాలంటే తురుము పట్టుకొని వేసుకోండి. క్యారెట్ ఎక్కువ వేయండి ఫ్రెండ్స్, బాగుంటాయి. చిల్లీస్ కూడా ఒక త్రీ చిల్లీస్ స్లైసెస్ కట్ చేసుకొని వేసేయాలి. ఆ మసాలా వచ్చేది స్పైసీ నూడిల్స్కి సరిపోతుంది కానీ వెజ్జెస్కి ఏం సరిపోదు కాబట్టి కొద్దిగా చిల్లీస్, కారం పొడి కూడా వేశాను. ఇంకా మీకు కావాలంటే క్యారెట్ తురుము పట్టుకొని వేసుకోండి. అసలే మన పిల్లలు వెజిటేబుల్స్ తినరు కదా, క్యారెట్ బీట్రూట్ తినమంటే ఇంకా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ చేంజ్ అయిపోతాయి. అందుకని ఇట్లా నూడిల్స్లో ఫాస్ట్ ఫుడ్స్లో కలిపి పెట్టేస్తే బాగా తినేస్తారు, వాళ్ళకి అది తెలియదు అనమాట. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ ఒక పెద్ద టమాటో, పెద్ద సైజ్ టమాటో, ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్ చాప్ చేసుకొని అవి నూనెలో వేయించుకోవాలి. నూనెలోనే మగ్గించాలి కొద్దిగా. కొద్దిగా మెత్తబడతానే దాంట్లో కొద్దిగా దానికి సరిపడినంత కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్, సాల్ట్ వేయండి. నేనైతే ఫోర్ అవి టెన్ రూపీస్ ప్యాకెట్స్ వస్తాయి కదా, ఏవైనా సరే ఇప్పి నూడిల్స్ కానీ మ్యాగీ కానీ అవి తీసుకోండి. నేను ఫోర్ ప్యాకెట్స్కి ఒక త్రీ అండ్ హాఫ్ గ్లాస్ వేసిన వాటర్, పెద్ద పెద్ద గ్లాస్. మనం టూ మినిట్స్ మ్యాగీ అంటాం కానీ అవేం టూ మినిట్స్లో అయిపోదు ఫ్రెండ్స్. మ్యాగీ ఇట్లా పొడుగు పొడువుగా కాకుండా ఇట్లా నూడిల్స్ బాగా స్మాష్ చేసేయండి. చేతిలో వేసుకొని బాగా స్మాష్ చేసేయండి, చిన్న చిన్నగా అయిపోతాయి, బాగుంటాయి తినడానికి కూడా. ఇంకా వాటర్ అయితే మనం బాగా ఉడుకుతుంది. ఇంకా ఇప్పుడు దాంట్లో వే ఇచ్చింటారు కదా మసాలా పౌడర్ ప్యాకెట్స్, అవి వేసేయాలి. ఒకసారి స్పైసీనెస్ టేస్ట్ చూసుకోండి ఫ్రెండ్స్. ఇంకా పిల్లలకు పెడతాం కాబట్టి స్పైస్ కొద్దిగా తక్కువనే ఉంటే బాగుంటుంది. ఇంకా వాటర్ బాగా బాయిల్ అయ్యేటప్పుడు ఇంకా ఈ noodles వేసేయాలి. ఒకసారి కలిపేయండి. కలిపేసి మూత పెట్టేయండి.
యాక్చువల్గా అయితే ఈ మ్యాగీ ఇప్పి ఎక్కువ తినకూడదు, కానీ రేర్ ఎప్పుడో ఒకసారి చేసుకుంటే ఓకే. అది కూడా ఇలా హెల్తీ ప్రాసెస్లో చేసుకుంటే బాగుంటుంది కదా. దీంట్లో కొద్దిగా టమాటో కెచప్ వేయండి, ఒక టూ టేబుల్ స్పూన్స్, టేస్ట్ బాగా వస్తుందన్నమాట. కొద్దిగా వాటర్ అన్నీ కొన్ని వాటర్ ఇమిరిపోయి ఇంకా కొన్ని ఉన్నాయనగా కొద్దిగా ఇట్లా సైడ్కు ఎగ్ పగులు కొట్టేసి వేసేయండి. ఏం కలపొద్దండి, ఎగ్ మొత్తం నూడిల్స్లో మొత్తం కలిపేయద్దండి. కలిపేసిన తర్వాత అవి చల్లగా అయితే నీసు వాసన వస్తాయి ఎగ్ వేసినాక. ఇలా అయితే బాగుంటుందన్నమాట. వేసేసి అలానే మూత పెట్టేయండి, సిమ్లో పెట్టేయండి. నెక్స్ట్ కొద్దిగా ఒక టూ మినిట్స్ తర్వాత ఇంకా వన్ సైడ్ కొద్దిగా కుక్ అయిపోయి ఉంటుంది కదా, అది గరిటెతో అలానే ఇంక ఏం కదపకుండా చిదపకుండా తిప్పేయండి. వన్ సైడ్ ఇంకో సైడ్ కూడా కుక్ అయిపోతుంది. టూ ఎగ్సే వేసాను కాబట్టి ఇది నాకు మా ఆయనకు సరిపోతుంది. మా వాడు అసలు ఎగ్గే తినడు. నెక్స్ట్ లాస్ట్లో దింపే ముందర ఇవి కొత్తిమీర నైస్గా చాప్ చేసుకొని పైన గార్నిష్ లాగా వేసేయండి, మూత పెట్టేయండి. ఇలా చేస్తే noodles మేమందరం బాగా తింటాం. నేను, మా అమ్మ, నా కొడుకు, మా ఆయన అందరం ఇంట్లో అందరం బాగా తింటాం. ఈ వీడియో ఏమంటే కొద్దిగా క్లారిటీ ఏమన్నా తగ్గిందో ఏమో ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక చేత్తో వీడియో తీస్తున్నా ఇంకో చేత్తో కుక్ చేస్తున్నాను కాబట్టి. తర్వాత వచ్చినారు మా ఆయన కెమెరామ్యాన్ లాగా ఏమన్నా హెల్ప్ చేయాలనా అని ఫినిషింగ్లో. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా noodles అయితే బాగా వచ్చింది కదా, చూడండి ఎగ్ కూడా బాయిల్ బాగా కుక్ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది maggi noodles కానీ ఇప్పి noodles కానీ ఏదన్నా ట్రై చేయండి. ఇందులో ఇంకా మీకు ఇష్టమైన వెజ్జెస్ అన్నీ కలుపుకోవచ్చు ఫ్రెండ్స్. బీన్స్, పొటాటో ఏమైనా వేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళీ ఒక మంచి రెసిపీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then bye bye, thanks for watching.